Hello everyone, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my channel Sri Suma mee Telugammayi. ఇది ట్యూస్డే రోజు మార్నింగ్ vlog అయితే పెట్టాను కదండి. మార్నింగ్ vlog 5 to 10 అని ట్యూస్డే రోజు vlog అయితే పెట్టాను. దాని కంటిన్యూగా ఈవినింగ్ vlog అయితే ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. ఈవినింగ్ చేసుకునే వర్క్ అయితే నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా, ఎలాంటి టిప్స్ కావాలన్నా మనకైతే కామెంట్ చేయండి. అలాంటి వీడియోస్ అయితే నేను చేసి చూపిస్తాను. మంచి వీడియోస్ అయితే చేసి చూపిస్తాను. ఇంకా ఈరోజు అయితే ఒక టాపిక్ గురించి అయితే మాట్లాడుకుందామండి. కొందరైతే కామెంట్స్ పెడుతున్నారు, కొందరు కాదు, ఒక అమ్మాయి అయితే చాలా అసలు బ్యాడ్గా కామెంట్ పెడుతుంది. తన గురించి అయితే మాట్లాడుకుందాం. ఇంకా vlog అయితే కంటిన్యూ అవుతుంది. ఈవినింగ్ వర్క్ అయితే చేస్తున్నాను. ఈ సోషల్ మీడియాలో ఒక ఆడవాళ్ళు వచ్చి ఏదన్నా వీడియోస్ తీస్తూ ఉంటే సరే, ఏదన్నా తప్పుగా వీడియోస్ తీస్తే ఒక బ్యాడ్ కామెంట్ పెడితే ఒక పద్ధతి అదొకటి. ఆ కామెంట్ చూసుకునైనా ఆమె కొంచెం సరిదిద్దుకుంటుంది. అంటే అర్థం చేసుకునే వాళ్ళు సరిదిద్దుకుంటారు, అర్థం చేసుకునే వాళ్ళు వాళ్ళ బతికేదో వాళ్ళు బతుకుతారు. అలాంటిది కాకుండా ఫ్యామిలీ వ్లాగ్స్ తీసుకునే ఆడవాళ్ళకు ఏమంటారు వీడియోస్లలోకి వచ్చి ఇలాంటి వేరే వాళ్ళని సపోర్ట్ చేస్తున్నారు అంటే వేరే యూట్యూబర్ మీకు నచ్చకపోతే ఆమెను సపోర్ట్ చేసే యూట్యూబర్ వీడియోస్లోకి వచ్చి మీరు కామెంట్ పెడతారా బ్యాడ్ కామెంట్? ఆ బ్యాడ్ కామెంట్ పెట్టే అమ్మాయి గురించి అయితే నేను మాట్లాడతాను తర్వాత. ఇంకా అలాగే గుడ్ కామెంట్స్ కూడా వస్తాయండి. నాకైతే ఒక ఆవిడ కామెంట్ అయితే పెట్టింది నిన్న. ఆ కామెంట్ అయితే మీకు స్క్రీన్ షాట్ చూపిస్తాను వీడియో పైన, చూసేయండి. తన ఐడి నేమ్ వచ్చేసి మాలతి ఆపిల్ అని ఉంది అండి. తను పెట్టిన కామెంట్ అయితే, మీ ఛానల్ నేను చాలా వీడియోస్ చూశాను బంగారం, మీరు ఎవరు సపోర్ట్ అవసరం లేదు, మీకు ముందుకు ఇలాగే వెళ్ళిపోతే మీ ఫ్యామిలీతో మీకు బాగా వ్యూస్ వస్తాయి బంగారం, మీరు ఎవరి వల్ల ఎదగాల్సిన అవసరం లేదు, చాలా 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 బాగా తీస్తున్నారు మీ వీడియోస్ బంగారం. తను ఎంత బాగా కామెంట్ పెట్టిందండి. ఇలాంటి కామెంట్ చూసినప్పుడల్లా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. బంగారం అనే వర్డ్ యూజ్ చేసింది తను. తను బంగారం అనేసరికి తను ఏ ఉద్దేశంతో ఉందో నాకైతే తెలీదు, కానీ తను బంగారం అనేసరికి అయితే నాకైతే చిన్ననాటి రోజులైతే గుర్తుకొచ్చాయండి. నేను చిన్నప్పుడు 5th class చదువుతున్నప్పుడు మా స్కూల్లో వెంకట్రామరెడ్డి సార్ అనే సార్ ఉండేవారు. ఆయనకి ఇద్దరు అబ్బాయిలే అనమాట, చాలా పెద్దవాళ్ళు. ఆ అన్న నుంచి నేను 5th క్లాస్లో ఉన్నప్పుడు వాళ్ళ అబ్బాయిలు చాలా పెద్దవాళ్ళు అనమాట. ఇద్దరు అబ్బాయిలు అయినసరికి సార్కి ఆడపిల్లలు అంటే చాలా ఇష్టమట, చాలా ప్రేమగా చూసుకునేవారు స్కూల్లో ఆడపిల్లల్ని అయితే. ఇంకా సార్ నన్నైతే బంగారం బంగారం అని పిలిచేవాడు. చాలా హ్యాపీగా అనిపించేది సార్ బంగారం అని పిలిచేటప్పుడు.
ఆడపిల్లలంటే చాలా ఇష్టం అంట సార్కి. ఇంకా చాలా నన్ను అయితే చాలా ఇష్టంగా చూసుకునేవారు సార్ అయితే. మేడం కూడా అదే స్కూల్లో చెప్పేవారండి. మేడం గారు అయితే ఇంకా ఇద్దరు అబ్బాయిలు అయ్యేసరికి ఆడపిల్లలు ఇష్టం, అబ్బాయిలు అయ్యేసరికి ఆడపిల్లలు అంటే ఇష్టపడతారు కదా. ఇంకా మేడం గారు అయితే ఏదైనా పండుగలు ఫెస్టివల్స్ వస్తే మాత్రం మాకు గాజులు కూడా కొనిచ్చేవారండి. ఇంకా చాలా ప్రేమగా చూసుకునేది మేడం సారు. నాకు ఇంకా వెంకటరామరెడ్డి సారే గుర్తుకొచ్చాడు, తను బంగారం బంగారం అని మెసేజ్ పెట్టేసరికి. మీ వీడియోస్ చాలా బాగుంటాయి, మీకు ఎవరు సపోర్ట్ అవసరం లేదు అని ఒక కామెంట్ పెట్టారు. చాలా హ్యాపీ అనిపించింది. ఇలా గుడ్ కామెంట్ కూడా పెట్టే వాళ్ళు ఉంటారండి, మనల్ని సపోర్ట్ చేస్తూ మనల్ని ఇష్టపడి మన ఫ్యామిలీ వ్లాగ్స్ ఇష్టపడి వచ్చేవాళ్ళు కూడా. ఇంకా ఇలాంటి కామెంట్ చూసినప్పుడు చాలా హ్యాపీగా అయితే అనిపించింది. Thanks అండి మాలతి గారు. తను ఇంకా చాలా కామెంట్స్ అయితే పెడుతూ ఉంది, అన్నీ అయితే చూపించదలుచుకోలేదు. ఇంకా తను ఈ కామెంట్ అయితే చాలా బాగా నచ్చింది. తను ప్రతి పెట్టే కామెంట్ కింద బంగారం అని యూజ్ చేస్తుంది. చాలా హ్యాపీ అయితే అనిపించింది. Thanks అండి మాలతి గారు. చాలా బాగా కామెంట్ చేస్తుందండి తనైతే నా వీడియోస్ కింద అయితే. చాలా thanks అండి మాలతి గారు, చాలా హ్యాపీ అనిపించింది మీ కామెంట్స్ చూసినప్పుడైతే. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా నేను చేస్తాను. మీకు నా వ్లాగ్స్ చూడాలంటే మీకు నచ్చిన వీడియోస్ కూడా ఉండాలి కదా. మంచిగా పద్ధతిగా ఉండే వీడియోస్ కావాలంటే చెప్పండి, అంటే మీరే చెప్పండి ఎలాంటి వీడియోస్ అదైతే నేను చేస్తూ ఉంటాను. అది మంచి వీడియోస్ అయితే మాత్రమే చేస్తాను. ఓకే అండి, thank you Malathi గారు. అలాగే బ్యాడ్ కామెంట్స్ కూడా వస్తుంటాయి. ఆ భవానీ గారి గురించి నేను మాట్లాడాను కదా, ఒక్క వీడియోలో మాట్లాడాను దాని గురించి. ఆవిడ అంటే పడన ఆవిడ, ఒక ఆవిడ నాకు ఇంకా కామెంట్ పెడుతుంది, నేను వీడియో అప్లోడ్ చేయగానే వస్తుంది కామెంట్స్ పెడుతుంది, నీకు వ్యూస్ పెంచే వెళ్తాను ఆంటీ అని అంటుంది. ఆంటీ అని అంటుంది. ఓకే అమ్మాయి, అమ్మ నాకు ఇద్దరు అబ్బాయిలు అని చెప్పాను కదా వీడియోస్లలో. అవునా, నీకు ఇద్దరు అబ్బాయిలా, అయితే నీకంటే నేను చిన్నదాన్ని, అయితే నువ్వు ఆంటీవి నాకు. డ్రెస్సింగ్ స్టైల్ ఏమంటారు, డ్రెస్సులు కూడా సరిగ్గా వేసుకోరు మీరు అని అంటుంది. నా డ్రెస్సింగ్ స్టైల్ గురించి నువ్వు మాట్లాడాల్సిన అవసరం అస్సలే లేదు. అంటే స్కిన్ షో తగ్గించుకోమని కూడా ఒక కామెంట్ చేసింది. అంటే నేను ఎక్కడ ఎక్స్పోజింగ్ చేస్తున్నానో నాకు అర్థం కావట్లేదు. అంటే ఫేస్ కూడా చూపించొద్దా? ఫేస్ కూడా చూపించకుండా వీడియోస్ తీయమంటారా? సోషల్ మీడియాలో ఉన్నప్పుడు కనీసం మన ఫేస్ అయినా చూపించాలి కదండి వీడియోస్ చేసేటప్పుడు. ఏమంటుంది తను, నీకు వ్యూస్ పెంచే వెళ్తాను అంటే నీ బ్యాడ్ కామెంట్స్ వల్ల నేను ఇప్పుడు ఇలా వీడియో స్క్రీన్ షాట్స్ నువ్వు పెట్టే స్క్రీన్ షాట్స్ని ఇలా వీడియో పెట్టి చూపిస్తున్నానని చెప్పి నీకు నువ్వు ప్రౌడ్గా ఫీల్ అవుతున్నావా? చాలా తప్పు అది. ఇంకొకసారి అలాంటి వీడియో నా వీడియోస్ కింద కామెంట్స్ పెట్టకు. నేను ఇంకోసారి నువ్వు పెట్టే కామెంట్ డిలీట్ చేసి నేను లైట్గా తీసుకొని వెళ్ళిపోతాను, లేదంటే నీ బ్లాక్ చేసేస్తాను అంతే. నువ్వు నాకు వ్యూస్ పెంచడం ఏంటి? నీలాంటి బ్యాడ్ కామెంట్స్ వల్ల నాకు వచ్చే వ్యూస్ అవసరం లేదు. ఎవరైనా నన్ను చూసి నా వీడియోస్ చూసి వచ్చే వ్యూసే నాకు కావాలి, అర్థమైందా? ఇంకా డ్రెస్సింగ్ స్టైల్ గురించి మాట్లాడుతుంది. నా డ్రెస్సింగ్ స్టైల్ కింద నువ్వు అసలు పనికే రావు, అర్థమైందా? ఎంత పద్ధతిగా నేను చీరలు కట్టుకుంటాను, ఎంత పద్ధతిగా డ్రెస్సులు అయితే వేసుకుంటాను, అర్థమైందా? నా వీడియోస్ చూస్తే అన్ని వీడియోస్ చూడు, అర్థమవుతుంది నేను ఎలా ఉంటాననేది.
నా డ్రెస్సింగ్ స్టైల్ గురించి నువ్వు మాట్లాడాల్సిన అవసరమే లేదు, అర్థమవుతుందా? ఓకే, ఈ ఎదవగోల ఎందుకు మనకి. ఇంకా ఈరోజు అయితే ఇలా బ్యాడ్ కామెంట్స్ వస్తూనే ఉంటాయి, గుడ్ కామెంట్స్ వస్తూనే ఉంటాయి. ఆడవాళ్ళు ఇంకా బయటకు వచ్చి వీడియోస్ తీస్తూ ఉంటే నచ్చని వాళ్ళు, పడని వాళ్ళు ఇలాగే వేరే వాళ్ళ గురించి మాట్లాడితే ఆ వేరే వాళ్ళు నచ్చని వాళ్ళు వచ్చి మన దగ్గరకు వచ్చి కామెంట్ పెడుతూ ఉంటారు. ఇంకా వాళ్ళ గురించి అయితే పట్టించుకోవద్దు. ఇంకొకసారి అయితే ఆవిడ గురించి అసలు నేను మాట్లాడాలని కూడా అనుకోవట్లేదు. ఇంకా ఈవినింగ్ టైంలో ఇంకా కర్రీ అయితే ఏమీ చేయలేదు. ఇంకా టమోటా రైస్ చేద్దామని అయితే టమోటా రైస్ చేశాను. కర్రీ రైస్ అయితే చాలా బాగా కుదిరింది. ఇంకా ఒక నైట్ వరకే కదా అని చెప్పి ఇంకా కర్రీస్ అయితే ఏం చేయకుండా టమాటా రైస్ చేస్తాను. బావ ఈరోజు బయటికి వెళ్దామని చెప్పాడు. అందుకే ఇంకా శారీ అయితే ఇప్పకుండా అలాగే ఉన్నాను, డ్రెస్ చేంజ్ చేసుకోకుండా బావ కోసం అయితే వెయిట్ చేస్తున్నాను. బావ ఆఫీస్ నుంచి వస్తే బయటికి వెళ్ళొచ్చు అని చెప్పి. వినాయకులు పెట్టారు కదా ఇక్కడ, చాలా బాగుంటుంది. ఇంకా డెకరేషన్ చేసి అయితే బాగా చేస్తారు. ఇంకా అలా రోడ్డు పైకి వెళ్ళి చూసేద్దామని చెప్పి అనుకున్నాము. బావ ఈవినింగ్ తొందరగానే వస్తా ఆఫీస్ నుంచి అన్నాడు. కానీ బావ అయితే అస్సలు రావట్లేదు. టైం అయితే 7 అవుతుంది అని చెప్పి ఇంకా నేను డిన్నర్ అయితే ప్రిపేర్ చేసిన, పిల్లల కోసం టమాటా రైస్ అయితే చేసిన. బావ ఇంకా 7 అయిందంటే ఇంకా టైం లేటే అవుతుంది. ఆఫీస్లో మీటింగ్లో ఉన్నాడంట, కాల్ చేసిన ఇంకా మీటింగ్లో ఉన్నాను అని చెప్పాడు. సరే అని చెప్పి పిల్లలకైతే food అయితే తినిపిస్తున్నా. రైస్ అయితే చాలా బాగా కుదిరిందండి. ఇలా కూరగాయలు ఏం లేనప్పుడు ఇలా టొమాటో రైస్ చేసుకుంటే పొట్ట అయితే ఫుల్గా ఉండిపోతుంది, ఇంకా చాలా టేస్ట్ అయితే ఉంటుంది. టేస్టీ టేస్టీగా అయితే తినేయవచ్చు. అందులోకి కొంచెం ఆనియన్స్ అయితే కట్ చేసుకొని తింటున్నాను, చాలా బాగుంటుంది. పిల్లలకు పెడుతూ అలాగే నేను కూడా తినేస్తాను. ఇంకా పిల్లలకి దసరా హాలిడేస్ అయితే స్టార్ట్ అవుతాయి కదా, ఎగ్జామ్స్ అయితే పెడుతున్నారు. ఇంకా మా ఆ పిల్లలైతే ఇంకా నేను ఎగ్జామ్స్ బాగా రాయాలి కదా, నేను వినాయకుడిని మొక్కుకోవాలి కదా, నా డాడీ ఎందుకు వస్తలేడు అంటే బయట వినాయకులు పెడతారు కదా అండి, ఆడికి వెళ్ళంటే మొక్కుకుంటారంట వాళ్ళ ఎగ్జామ్స్ బాగా రాయాలని చెప్పి పిల్లలు. ఇంకా బావ ఏమో బావకి కాల్ చేస్తుంటే బావ అయితే రావట్లేదు, మీటింగ్లో ఉన్నా రేపు వెళ్దామని చెప్పాడు. సరే అని ఇంకా పిల్లలకైతే food అయితే పెడుతున్నా. ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని పిల్లలకైతే food పెడుతున్నాను. ఇంకా ఇదైతే జస్ట్ నార్మల్ వ్లాగేనండి, ఈవినింగ్ వ్లాగ్. ఇంకా మంచి మంచి వ్లాగ్స్ అయితే తీస్తూ ఉంటాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మన సబ్స్క్రైబర్స్కి ఎలాంటి వ్లాగ్స్ కావాలనేది కూడా కామెంట్ చేయండి, అలాంటి వ్లాగ్స్ అయితే చేసి చూపిస్తాను. ఇంకా డైటింగ్ అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నానండి. నా డైటింగ్లో ఎవరైనా ఏమంటారు వెయిట్ లాస్ కావాలనుకునే వాళ్ళైతే వీడియోస్ అయితే ఫాలో అవుతుండండి. డైటింగ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. కొంచెం వెయిట్ అయితే గెయిన్ అయ్యాను. ఇంతకుముందు చాలా ఎక్కువ వెయిట్ ఉండేది. నేనైతే డైటింగ్ చేసి అయితే వెయిట్ అయితే తగ్గాను, చాలానే వెయిట్ తగ్గాను. మళ్ళీ ఇంకా ఈ 1 మంత్ నుంచి అయితే ఇంకా ఎలాంటి డైట్ లేకుండా ఫుల్గా అయితే తినేస్తున్నాను. టైమింగ్స్ కూడా ఏమంటారు టైమింగ్స్ కూడా మెయింటైన్ చేయకుండా ఫుల్గా అయితే తినేస్తున్నాను. ఇంకా మళ్ళీ వెయిట్ అయితే గెయిన్ అయ్యానని చెప్పి వెయిట్ లాస్ కావడానికి కోసం అయితే డైటింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా వెయిట్ లాస్ అయ్యే వాళ్ళైతే మన ఛానల్ అయితే చూస్తూ ఉండండి. నా ఎలాంటి డ్రింక్స్ food ఏది తీసుకుంటాను అనేది అయితే మీకు షేర్ చేస్తూ ఉంటాను.
మరిన్ని వ్లాగ్స్ కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వ్లాగ్స్ అయితే వస్తుంటాయి. Thanks అండి, thanks for watching. ఇలాంటి బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళైతే అసలు నా వీడియోస్ చూడొద్దనే చెప్తాను నేను. నా వీడియోస్ చూసి, నన్ను చూసి, నా ఫ్యామిలీని చూసి వచ్చే వాళ్ళైతే నాకు సబ్స్క్రైబర్స్ కావాలి. మరిన్ని వ్లాగ్స్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తూ ఉండండి. Thanks అండి, thanks for watching.